Hello friends, welcome back to Sri Vastra Collections and Harika Trends. నేను మీ హారిక మాధవ్ని. సో ఫ్రెండ్స్, ఇది మనకి చాలా అంటే నాకు చాలా చాలా స్పెషల్ ఎపిసోడ్ అనమాట. నేను అన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్న అన్ని శారీస్ ఒకసారి చూపించలేదు కాబట్టి ఒక టూ వీడియోస్గా త్రీ వీడియోస్గా ఓన్లీ పట్టు శారీస్ చూపిస్తాను. సో పట్టు శారీస్ ప్రైస్ అది నేను చెప్తాను, అది మీరు మ్యా వీవర్స్ ప్రైజా దానికన్నా తక్కువ ప్రైజ్ అనేది కూడా మీరే డిసైడ్ చేసుకోండి. సో నేను అంటే శ్రీవస్త్ర కలెక్షన్స్లో మీరు క్వాలిటీ పరంగా ఎటువంటి డౌట్ కూడా అవసరం లేదు, అది అందరికీ తెలిసిందే. నేను హండ్రెడ్ పర్సెంట్ అది క్వాలిటీ ఏంటిదో కూడా చెప్తాను, ప్రైస్ మీరే డిసైడ్ చేసుకోండి, నేను చెప్పిన ప్రైస్ రీజనబుల్ అవునా కాదా అనేది. సో ఇప్పుడు నేను చూపించేది మీకు వచ్చేసరికి పోచంపల్లి సారీ పోచంపల్లి బార్డర్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి కుప్పడం శారీస్, పోచంపల్లి బార్డర్ డిజైన్తో గల కుప్పడం శారీస్. మీకు కొంచెం లైట్ రెడ్గా కనిపిస్తుందండి, కానీ very thick tomato red colour combination అనమాట. చాలా థిక్గా ఉంటుంది, మంచి tomato red colour combination sari ఇది. దానికి వచ్చేసరికి కాంట్రాస్ట్ అనేది మనం పింక్ బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నామండి. So very rich blue colour combination తోటి మనకు వచ్చేసరికి ఇది పళ్ళు పాట అనమాట. చూసారు కదా, ఇది మనకి పళ్ళు పాట వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది. సెంటర్ వచ్చేసరికి జరీ బుటీస్ అనేది ఉంటుంది, చూసారు కదా, ఇవన్నీ జరీ బుటీస్ ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనకి పోచంపల్లి బార్డర్ డిజైన్ మీద ఇదంతా ఇది మనకి కుట్టు బార్డర్ వస్తుందండి. చూసారు కదా, ఇది మనకి కుట్టు బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి జరీతోటి వీవింగ్ బార్డర్ డిజైన్ కూడా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ అనేది. సో ఫ్రెండ్స్, దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ రేంజ్ ఇది మనకి వచ్చేసరికి ఓన్లీ అంటే only four thousand eight hundred పడుతుందండి. చూసారు కదా, ఓన్లీ అంటే ఓన్లీ ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి శారీ అవైలబుల్లో ఉంది. సో దీనికి వచ్చేసరికి ఇది మనకి ప్లెయిన్ బ్లూ కలర్ కాంబినేషన్తో గల బ్లౌజ్ అన్నమాట. చూసారు కదా, ఇది మనకి బ్లౌజ్ పార్ట్, కింద బార్డర్ డిజైన్ ఉంటుంది, సేమ్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Only four thousand eight hundred. మంచి టమాటా రెడ్, మీకు దీనికి కనిపించేదానికన్నా కూడా చాలా మంచి bright tomato red colour combination అనమాట. ఇది sari four thousand eight hundred only. So ఇది నెక్స్ట్ శారీ అండి, ఉప్పాడ, ప్యూర్ ఉప్పాడ పట్టు అనమాట. ఉప్పాడలోనే ఇది వచ్చేసరికి మనకి ఫోర్ ప్లే, టూ ప్లే కాదు, త్రీ ప్లే కాదు, ఫోర్ ప్లే అనమాట ఈ శారీ. సో ఫోర్ ప్లే అంటే మనకి చాలా మంచి ఫ్యాబ్రిక్ అనమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఫోర్ ప్లే ఇది చాలా బాగుంటుంది.
టూ ప్లే మనకి తక్కువ కాస్ట్ పడుతుంది, త్రీ ప్లే ఇంకొంచెం కాస్ట్ పడుతుంది. ఇది ఫోర్ ప్లే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది మెటీరియల్, మీరు డైరెక్ట్లీ చూడొచ్చు. సో నేను అందుకోసమని చెప్పేసి ఇది చాలామందికి పట్టు ఐడియా ఉన్న వాళ్ళకి ఫోర్ ప్లే టూ ప్లే అనేది ఐడియా ఉంటుంది, సో వాళ్ళకి అర్థమవుతుంది కదా. ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి వెరీ రిచ్ పళ్ళు అనేది వస్తుంది అనమాట. వెరీ రిచ్ పళ్ళు పార్ట్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. కాంట్రాస్ట్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి ప్లెయిన్ బ్లౌజ్ అనేది కూడా వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి మిడిల్ బాడీ పార్ట్ అనమాట. చూసారా, ఇలా ఉంటుందన్నమాట. మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్కి కల్నేత షేడ్, కింద పైన కూడా సేమ్ బార్డర్ డిజైన్ ఉంటుంది. ఇది మనకి గ్రీన్ కల్నేత షేడ్ వస్తుంది. సో ఇలా ఉంటుందన్నమాట. పైన కూడా సేమ్ అదే బార్డర్ డిజైన్ ఉంటుందన్నమాట. ఈ శారీ కేవలం ఫైవ్ థౌజండ్లోనే అవైలబుల్ ఉందండి. ఇది ఫోర్ ప్లే, టూ ప్లే కాదు, మనకి four ply. Material quality pure Uppada పట్టు. సో ఇది శారీ. సో ఈ శారీ మనకి మంచి ice blue colour combination sari అనమాట. మంచి ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్కి ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ పళ్ళు, వెరీ రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది మనకి కంచి బార్డర్ డిజైన్ అనేది ఉంటుందండి. సో ఇది మనకి కంచి బార్డర్ డిజైన్ ఉంటుంది, వెరీ రిచ్ పళ్ళు కూడా వస్తుంది అనమాట. సో ఈ శారీ మనకి బేసిక్గా మనకి కాటన్ పట్టు బై కాటన్ ఉంటుంది. ఇది మనకి పట్టు బై పట్టు థ్రెడ్డే ఉంటుందండి. చూసారు కదా, ఇది మనకి పట్టు బై పట్టు థ్రెడ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ప్రైస్ విషయానికి వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ థౌజండ్ అండి. ఫైవ్ థౌజండ్కి శారీ అవైలబుల్లో ఉంది. సో మనకి కాటన్ పట్టు బై కాటనే four seven four four seven నుంచి ఫైవ్ రేంజ్లో ఉంటుందన్నమాట. కానీ ఇది మనకి పట్టు బై పట్టు వస్తుంది. ఫైవ్ థౌజండ్లో ఈ శారీ అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. క్వాలిటీ శ్రీవస్త్రలో మీకు క్వాలిటీ అనేది చూసుకోవాల్సిన అవసరమేం లేదండి. సో the best quality మనం ఇస్తాము. మీరు బయట ప్రైజెస్ మన దగ్గర ప్రైజెస్ కంపేర్ చేసుకుని ఒక రూపాయి ఎక్కువ ఉన్నా కూడా ఆ వార క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. అదొక్కటి గుర్తుపెట్టుకొని చాలు. ఎందుకంటే చాలామంది కస్టమర్స్కి శ్రీవస్త్ర కలెక్షన్స్ అంటే క్వాలిటీ అనేది ఒక మార్క్ ఉండిపోయింది. సో అది నేను ఎప్పుడు కాపాడుకోవాలని చూస్తాము. సో ఎటువంటి క్వాలిటీలో ఎటువంటి రాజీ కూడా ఉండదండి. ఒక రూపాయి ఎక్కువైనా కూడా క్వాలిటీ క్వాలిటీగానే ఉంటుంది ఎప్పటికైనా కూడా. సో ఇది మనకి కుప్పడంలో పట్టు బై పట్టు ఫైవ్ థౌజండ్ రేంజ్ పడుతుంది. ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసరికి మనకి blouse part, black colour combination గల బ్లౌజ్. సో ఇది వచ్చేసరికి మనకి కుప్పడంలోనే మంచి green colour, bottle green colour కాంబినేషన్కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా ఆసమ్ కలర్ కాంబినేషన్ ఇది, చాలా బాగుంటుంది. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మంచి వెరీ మం చాలా మంచి రెడ్ కలర్ కాంబినేషన్. మీకు వీడియోలో కొంచెం లైట్ కనిపిస్తుంది కానీ బయట అదిరిపోతుంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ ఇది. సో ఇది వచ్చేసరికి మనకి ఎలా అంటే gold and silver zari weaving అనేది ఉంటుందండి. గోల్డ్ ఉంటుంది, సిల్వర్ జరీ వీవింగ్ ఉంటుంది. ఇది పట్టు బై పట్టు. మీ మీకు ఈ క్లాత్ మెటీరియల్ షైనింగ్లోనే అర్థమైపోతుంది అది క్వాలిటీ ఏంటి అనేది కూడా. సో చూసారు కదా, చెక్స్ వచ్చింది, జరీ జరి జరీ బూటా వచ్చింది, సిల్వర్ బూటా కూడా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. సో కంచి బోర్డర్ డిజైన్ అనేది కూడా వచ్చింది. కంచి కుప్పడాలు ఇవి. సో కుప్పడంకి వచ్చేసరికి, ఉప్పాడ వచ్చేసరికి మనకి టూ ప్లే ఫోర్ ప్లే ఉంటుంది. కుప్పడాలకు వచ్చేసరికి పట్టు బై కాటన్ ఉంటుంది, పట్టు బై పట్టు ఉంటుంది. సో ఈ రెండు మీరు గమనించుకోవాలన్నమాట. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అనమాట. మంచి రెడ్ కలర్ కాంబినేషన్కి పళ్ళు పాట వస్తుంది. ఇది చూసారు కదా, సిల్వర్ వీవింగ్ కూడా ఉంటుందన్నమాట. ఆల్ ఓవర్ చాలా అంటే చాలా బాగుంటుంది శారీ అనేది. దీనికి వచ్చేసరికి కాంట్రాస్ట్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అనేది కూడా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇది మనకి బ్లౌజ్ పార్ట్. సో ఫ్రెండ్స్, ఈ శారీ కూడా కేవలం ఫైవ్ థౌజండ్లోనే అవైలబుల్ ఉంది. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ రిసీవ్ అయిన తర్వాత మీరు చెప్పింది ఒకటి వచ్చింది ఒకటి ఇలాంటివి మేము చూసాము అంటే మీకు ఆ శారీ నేను ఫ్రీగా ఇస్తానన్నమాట. సో అంత గ్యారంటీ ఇస్తాను నేను క్వాలిటీ పరంగా. సో ఈ శారీ మనకి మంచి యాష్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. యాష్ కలర్ కాంబినేషన్కి ఇది వచ్చేసరికి కింద రెడ్ కలర్ కాంబినేషన్ తోటి కంచి బార్డర్ డిజైన్ అనమాట. చూసారా, మనకి జరీ గోల్డ్ జరీ వీవింగ్ చూడండి, ఎంత ప్యూర్ ఒరిజినల్ గోల్డ్ జరీ వీవింగ్ ఇది. దాని షైనింగ్, దాని స్టిఫ్నెస్లోనే మనకు అర్థమైపోతుంది. సో శారీ ఇది వచ్చేసరికి చాలామంది నేను నేనే చూసానండి కొన్ని వీడియోస్, పోచంపల్లి ప్రింటెడ్ శారీస్, పోచంపల్లి కుప్పడంలోనే పోచంపల్లి ప్రింట్, కింద వచ్చేసరికి కంచి బోర్డర్ డిజైను. ఈ శారీసే మనకి సెవెన్ థౌజండ్ ఎబో రేంజ్లో సేల్ చేస్తున్నారు. కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ పట్టు బై పట్టు. ఈ సాఫ్ట్నెస్ మీకు అర్థమైపోతుంది, ఈ సాఫ్ట్నెస్ మనకి అర్థమైపోతుంది అనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ వీవింగ్ చూసారు కదా, ఇది థ్రెడ్ వీవింగ్. ఇది ఇది వచ్చేసరికి మనకి ప్రింట్ కాదు. సో ఇంత క్లారిటీగా ఇంత ఇదిగా నేను చెప్పడం ఎందుకు అంటే, అది చూసిన తర్వాత ఇది నమ్మాలంటే కూడా ఎవరికి, నేనే నమ్మలేను, మీరు ఎట్లా నమ్ముతారు? కానీ ఆ డిఫరెన్స్ మీకు అర్థమవుతే మీరు కొన్నదానికి సాటిస్ఫై అవుతారని చెప్పేసి నేను ఇంతలా చెప్పటం. ఇది వచ్చేసరికి మనకి కుట్టు బోర్డర్ డిజైన్ వస్తుందన్నమాట. కుట్టు బోర్డర్ డిజైన్ వచ్చి ఇదంతా కూడా మనకి పోచంపల్లి థ్రెడ్ వీవింగ్ అండి. చూసారు కదా, ఇది మనకి ప్రింట్ అయితే కాదు, ఇది వచ్చేసరికి మనకి పోచంపల్లి థ్రెడ్ వీవింగ్. సో మీకు పట్టు బై పట్టు చూడండి, కుప్పడం ఇంత సాఫ్ట్ ఉంటుందా, ఇది ప్యూర్ కుప్పడం పట్టు బై పట్టు థ్రెడ్ అనమాట. సో ఇలా ఉంటుంది, మంచి యాష్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ కాంబినేషన్ గల శారీ అనమాట ఇది. ఇలా దానికి వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ గల పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి మంచి టమాటా రెడ్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్. ఈ శారీ కేవలం సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే, ఏడు వేల ఎనిమిది వందలు. ప్యూర్ పోచంపల్లి, కుప్పడంలోనే ప్యూర్ పోచంపల్లి పట్టుకి వచ్చేసరికి మనకి ఇది కంచి బార్డర్ డిజైన్. చూసారు కదా, బార్డర్ డిజైన్ కూడా అదిరిపోతుంది. ఎంత మంచి బార్డర్ డిజైన్ ఇది. సో దాంట్లోనే ఈ శారీ మనకి మంచి గ్రీన్ అనమాట. గ్రీన్, పింక్, రెడ్, బ్లాక్ అన్నీ మిక్స్ తోటి పోచంపల్లి డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో. సో ఇది వచ్చేసరికి మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్లో మనకి పో కంచి బార్డర్ డిజైన్ అనమాట. చాలా చాలా బాగుంది శారీ. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ చూసారు కదా, పళ్ళు పార్ట్ కూడా చాలా రిచ్గా ఉంటుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్. సో ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది మనకి. ఓన్లీ అంటే only seven thousand eight hundred మాత్రమే. సో ఈ శారీ మనకి మంచి మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో దానికి వచ్చేసరికి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ తోటి మనకు వచ్చేసరికి కం పోచంపల్లి కంచి బార్డర్ అనమాట. సో దానికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ తోటి ఫుల్ రిచ్ పళ్ళు అనేది వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది. సో బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఈ శారీ కూడా మనకి only six seven thousand eight hundred మాత్రమే. సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఈ శారీ అవైలబుల్ ఉంది. మంచి peacock blue colour combination sari. So ఈ శారీ మనకి ప్యూర్ వెంకటగిరి శారీ అనమాట. చూసారు కదా, ప్యూర్ వెంకటగిరి శారీ. మనకి కంచి బార్డర్ వీవింగ్ అనేది కంచి బార్డర్ వీవింగ్ ఉంటుంది. అసలు టచ్ చేస్తుంటేనే ఆ ఫీల్ మనకి చాలా బాగుంటుందండి. All over very very full rich అనమాట. ఇంకా శారీ ఎంత హైలైట్ అంటే మనకి బయట ఫార్టీ థౌజండ్ పెట్టినా కూడా ఇంత రిచ్నెస్ రాదు. ఎందుకంటే ఇంత ప్యూర్ పట్టులో ఈ శారీ చాలా చాలా బాగుంది. పైన బార్డర్ డిజైన్ చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో బార్డర్ డిజైన్. సో చాలా బాగుంటుంది border design. Sari all over అండి మనకి అసలు ఎండింగ్ వరకు కూడా చాలా రిచ్గా ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. బ్రైడల్కి అయితే అద్దరిపోతుంది శారీ. ఇంకా అసలు చాలా రిచ్గా ఉంటుంది అనమాట. ఫ్రాంక్లీ స్పీకింగ్ మనం బయట ఫార్టీ థౌజండ్ పెట్టినా కూడా ఈ శారీ ముందు సరిపోతుంది, అంత బాగుంటుంది. మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్కి కింద వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా చాలా బాగుంది శారీ. సో పళ్ళు వచ్చేసరికి పింక్ రిచ్ పళ్ళు అనేది వస్తుంది. సో ఇది మనకి ఎగ్జాక్ట్లీ కింద బార్డర్ డిజైన్ ఇలా ఉంటుందండి. శారీ బార్డర్ డిజైన్ అంతా కూడా ఇలానే ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి చాలా రిచ్ ఉంటుందన్నమాట. ప్యూర్ వెంకటగిరి శారీ చాలా బాగుంటుంది. ఈ శారీ కేవలం అంటే కేవలం టెన్ థౌజండ్, కేవలం అంటే కేవలం టెన్ థౌజండ్. సో దీని బయట ప్రైస్ ఎంతో మీరు ఊహించుకోవచ్చు, చాలా రిచ్గా ఉంటుంది. సో ఇది పళ్ళు అనమాట. ఇది సారీ ఇది బ్లౌజ్, పింక్ కలర్ కాంబినేషన్కి ఇది బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఓన్లీ టెన్ థౌజండ్ అండి. శారీ ఎండింగ్ వరకు, ఇది ఎండింగ్ ఎండింగ్ వరకు కూడా హెవీ రిచ్గా ఉంటుందన్నమాట. సో ఇది మనకి కింద border design, fifteen inches border design ఉంటుందండి. సో ఇది శారీ అంతా కూడా ఇదే ఇలానే ఉంటుంది. ఓన్లీ టెన్ థౌజండ్లో ఈ శారీ అవైలబుల్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించే శారీస్ వచ్చేసరికి ప్యూర్ చీనియా పట్టు అండి. ఇంకా అసలు ఎంత సాఫ్ట్ ఉంటుందో మీకు ఇది చూసారు కదా, షైనింగ్, సాఫ్ట్నెస్ చాలా బాగుంటుంది. ప్యూర్ చీనియా పట్టు అనమాట, మంచి. సో ఇప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉన్న అన్నీ కూడా యాష్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్, మంచి యాష్ కలర్ కాంబినేషన్కి pink colour combination saris. Ten thousand range saris, ten thousand range saris, half of the price. Actually five thousand eight hundred అని పెట్టాము, ఆఫర్ ప్రైస్ అని పెట్టాము, కానీ అనుకున్న దానికన్నా కూడా ఒక నైన్ హండ్రెడ్ లెస్ చేసేస్తున్నాను, five thousand eight ninety five. So అనుకున్న దానికన్నా కూడా నైన్ హండ్రెడ్ లెస్ చేసేసి ఓన్లీ ఫైవ్ థౌజండ్కే పెడుతున్నానండి శారీస్. ప్యూర్ చీనియా పట్టు, ప్యూర్ అంటే ఇంకా ప్యూర్ మెటీరియల్ నేను ఇంకా చెప్పక్కర్లేదు, మీకు అర్థమైపోతుంది ఆ సాఫ్ట్నెస్, ఆ షైనింగ్. సో ఇది వీవింగ్, కింద బార్డర్ డిజైన్ చూడండి ఎంత మంచి weaving, very light weight, very soft. అసలు ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండ్ అంటే కుప్పడాల తర్వాత చీనియా పట్టునే ట్రెండ్, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుందండి, ఉప్పాడ కన్నా కూడా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. క్వాలిటీ రేంజ్ అలానే ఉంటుంది, మనకి వెరీ లైట్ వెయిట్లో ఉంటుంది. ప్రైస్ కూడా మన బడ్జెట్లో ప్రైస్ అన్నమాట. చూసారు కదా, చాలా అంటే చాలా మంచి border design, only five thousand ఈ శారీ. చూడండి ఇంత మంచి బార్డర్ డిజైను. సో పళ్ళు విషయానికి వచ్చేసరికి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. ఇది బార్డర్ డిజైన్, ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి ఇది మనకి బ్లౌజ్ పార్ట్, ఇది మనకి బ్లౌజ్. శారీ ఎండింగ్ వర్క్ కూడా మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా పింక్ కలర్ కాంబినేషన్కి యాష్ కలర్ కాంబినేషన్స్, మీరు బార్డర్ డిజైన్, మిడిల్ బుటీస్ అనేది వేరియంట్స్ చూసుకోవచ్చు. సో ఇది కూడా మనకి చీనియా పట్టు. ఇది మిడిల్ వచ్చేసరికి మనకి లీఫ్ డిజైన్ అనేది వచ్చింది కదా, మ్యాంగో డిజైన్ విత్ లీవ్స్ తోటి వచ్చింది. ఇందాక వచ్చేసరికి మనకి బుటీస్ తోటి వచ్చింది కదా, ఫ్లోరల్ బుటీస్ తోటి. సో ఇది కింద వచ్చేసరికి కూడా మనకి కింద కూడా మల్టీ థ్రెడ్ వీవింగ్ తోటి బుటీస్ అనేది కూడా వచ్చిందండి. దానికి వచ్చేసరికి మొత్తం ఓన్లీ సిల్వర్ వీవింగ్ తోటి వచ్చిందనమాట. దీనికి వచ్చేసరికి multi colour combination thread weaving అనేది కూడా వచ్చింది.
ఈ శారీ కూడా కేవలం ఫైవ్ థౌజండ్లోనే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. సో ఈ శారీ కూడా మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు పార్ట్, రిచ్ పళ్ళు పార్ట్ చూసారు కదా, ఫ్లోరల్ డిజైన్ కూడా మనకి రిచ్ పళ్ళు పార్ట్ అనేది ఉంటుంది. బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి దీనికి వచ్చేసరికి మనకి హ్యాండ్స్కి బ్లౌజ్ పార్ట్ కూడా, హ్యాండ్స్కి కూడా బార్డర్ డిజైన్ అనేది వస్తుందన్నమాట. హ్యాండ్స్కి మనకి బార్డర్ డిజైన్ కూడా వస్తుంది ఈ శారీకి వచ్చేసరికి. సో ఓన్లీ ఫైవ్ థౌజండ్కి శారీస్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇది శారీ అన్నమాట మనకి. సో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్కి ఇది లాస్ట్ శారీ చీనియా పట్టులోనే. ఇది వచ్చేసరికి మనకి మిడిల్ ఫ్లోరల్ బుటీస్ వచ్చింది. కింద వచ్చేసరికి silver and gold colour combination తోటి మనకి బార్డర్ వీవింగ్ కూడా వచ్చిందనమాట. సిల్వర్ అండ్ గోల్డ్ చూసారు కదా, మంచి మంచి క్రీపర్స్ డిజైన్ అనేది వచ్చిందనమాట. డైరెక్ట్లీ మనకి సిల్వర్ అనేది, సిల్వర్ ఫ్లవరింగ్ అనేది, ఇప్పుడు ఈ ఫ్లవర్ ఉంది కదా, ఇది సిల్వర్ వీవింగ్ డైరెక్ట్లీ మనకి చాలా అంటే చాలా బాగుంది. డైరెక్ట్గా చూస్తే ఈ బార్డర్ డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్. యాజ్ యూజువల్గా మనకి బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి సో ఇది వచ్చేసరికి మనకి contrast pink colour combination blouse వస్తుంది. ఇది మనకి బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి డిజైన్, బార్డర్ డిజైన్ కూడా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ ఎపిసోడ్ మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. మీ మీకు కానీ మీ నైబర్స్కి కానీ ఎవరికైనా పట్టు శారీస్ రిక్వైర్మెంట్ ఉంది, ఏదైనా ఫంక్షన్ ఉంది, మ్యారేజ్ ఉంది, అకేషన్ పర్పస్లో కావాలన్నా కూడా మీరు వాళ్ళకి రిఫర్ చేయొచ్చు. Thank you so much. మన ఛానల్ని కొత్తగా చూసేవారని ఉన్నా కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్లీ ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి ఆఫర్స్తో మీ ముందుకు తీసుకొస్తాను. Thank you so much.